వావ్, ఏంటిది? ఈ కూర కోడిగుడ్లతో చేశారా? తెచ్చినప్పుడు పగిలిపోయాయని పల్లెకులతో తెచ్చిన కోడిగుడ్లని పడేసుకోలేం కదండి. ఎన్ని పాటలు పడైనా సరే పనికొచ్చేలాగా చేసేద్దాం పదండి. ముందుగా ఒక గిన్నెలో మీకు నచ్చిన గుడ్లు చెదక్కొట్టేసుకుని అందులో కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి, గరం మసాలా, కారం వేసేసి బాగా గిలకొట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెకి నూనె వేసేసి అందులో గిలకొట్టుకున్న గుడ్లు వేసేసుకున్నాక ఒక గిన్నెలో నీళ్లు పోసేసి అందులో ఈ గిన్నె పెట్టేసి పైన మూత పెట్టి చిన్న మంటలోనే 20 నిమిషాలు వదిలేయండి. శుభ్రంగా ఉడికిపోయాక బాగా చల్లార పెట్టేసుకుని మీకు నచ్చిన సైజులో ముక్కల కింద కోసేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కడాయిలో నూనె, అందులో చిటికెడు పసుపు, ఉడికించుకున్న గుడ్డు ముక్కలు వేసేసి ఒక 3-4 నిమిషాల పాటు పెద్ద మంటలో వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే నూనెలో చిన్నగా కోసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి బంగారం రంగులోకి వచ్చే వరకు వేపేసుకున్నాక టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయే వరకు వేపుకుని రుచికి సరిపడా ఉప్పు, 2 చెంచాలు కారం, కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే మిరియాల పొడి వేసి బాగా కలిపేసుకుని ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని మూత పెట్టి 5 నిమిషాలు పెద్ద మంటలో ఉడికించుకున్నాక మూత తీసి వేపుకున్న గుడ్డు ముక్కలు కసూరి మేతి వేసుకుని ఓసారి కలిపేసి మూత పెట్టి నూనె పైకి తేలే వరకు మగ్గబెట్టేసుకున్నాక ఆఖరిని కొంచెం కొత్తిమీర చల్లుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటా ఉంటుందండి. ఐరావతం ఎక్కి ఎయిర్ లో ఎగురుతున్నంత ఎక్సైటింగ్ గా ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేసి పక్కనున్న సబ్స్క్రైబ్ మాత్రం నొక్కడం మర్చిపోవద్దు. ఉంటాను మరి.